నిన్న విన్నాను the best అని. ఇప్పటివరకు వచ్చిన మా ఎక్కువ ప్రాఫిట్ ఈ సినిమా అంటే దిల్ రాజు గారికి, నిజమా అది?
నిజమే.
ఆ, అంటే ఇంతకుముందు ఇంత ప్రాఫిట్ ఏది రాలేదా?
ప్రాఫిట్ అంటే డిపెండింగ్ అపాన్ మనం తీసిన బడ్జెట్, అది చేసిన బిజినెస్, ఆ బిజినెస్ రెండు క్యాలిక్యులేట్ అవుతాయి.
Budget okay
అంటే మన నంబర్స్ చెప్పకూడదు కానీ డీజే ఉండే ఇంతకుముందు, అది ఎంత చేశారు ఎంత వచ్చింది అనేది మనకు కరెక్ట్గా నంబర్స్ తెలియదు.
okay
That is the highest profit.
okay
ఇప్పుడు దీనికి ఛాన్స్ ఉంది, ఇది ఆల్మోస్ట్ ఆయనకి ఛాన్స్ ఉందంటే ఎస్టిమేట్ చేసి చెప్పేశారు. ఆల్మోస్ట్ మనకు వచ్చింది, మనం శాటిలైట్ డిజిటల్ చేసింది మొత్తం ఒక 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 దీని వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా. So it's going to be huge margin అనేది తెలిసిపోయింది.
okay
మనం చేసిన బడ్జెట్కి వచ్చిన రెవెన్యూకి చేసిన అదర్ బిజినెస్లు అన్నీ కలిపితే ఇది చాలా పెద్ద ప్రాఫిట్ రాబోతుంది. అది రాజుగారికి నాకు చిన్న ఛాలెంజ్ జరిగింది. సో అందుకే ఆయన పాపం చెప్పారు.
ఎట్లా?
ఛాలెంజ్ అంటే in the sense positive challenge.
అదే
ఆరు సినిమాలు రిలీజ్ అయినాయి కదా
ఎప్పుడు అమ్మే ఎప్పుడు మొన్న?
మొన్న లాస్ట్ ఇయర్, అంతకుముందు లాస్ట్ ఇయర్లో రాజుగారి బ్యానర్లో సిక్స్ ఫిలిమ్స్ రిలీజ్ అయినాయి.
ఓకే ఓకే ఓకే
సో అన్ని సినిమాల్లోకి అన్ని సినిమాలు ప్రాఫిట్, దాదాపు ఒక వంద కోట్ల దాకా మిగిలిన సినిమాలు అన్నీ. సో అన్నిట్లో చూస్తే నీ రాజా the great తక్కువ ప్రాఫిట్, ప్రాఫిటే కంపేర్ టు మిగతా సినిమాలతో పోలిస్తే ఇది తక్కువ ప్రాఫిట్ అన్నారు.
okay okay
నేను అన్నాను నా సీజన్ కరెక్ట్ సీజన్ రిలీజ్ చేయలేదండి మీరు అన్న.
ఓకే ఓకే
నాది దీవాలి అన్ సీజన్ రిలీజ్ చేశారు మీరు, నాది సీజన్కి వచ్చుంటే నీకు మీకు అన్నిటికంటే ఎక్కువ ప్రాఫిట్ తెచ్చి చూపిస్తా అన్న. అబ్బా అన్నాడు, అవును సార్ అన్న. ఇదంతా నవ్వుతూ జరిగింది. సో అది అది యాక్సిడెంటల్గా మేము సంక్రాంతికి రావటం, అది అనుకున్నట్టు అది పే చేయటం, విపరీతంగా పే చేయటం, సో అన్నీ ఒకసారి కుదిరేసినాయి.
ఆయన ఇంక వదులుకోరే మమ్మల్ని. అంటే మనం ఎంత గొప్ప సినిమా తీసినా, ఏ సినిమా తీసినా కూడా ప్రేక్షకులు మర్చిపోవడానికి ఒక వారం రెండు వారాలే అవుతుంది ఈ రోజులలో. మనం బాహుబలి తీసినా నెక్స్ట్ థర్డ్ వీక్ వన్ మహా అంటే వన్ మంత్ తర్వాత మర్చిపోయే పరిస్థితులే ఉన్నాయి. ఎందుకంటే కంటెంట్ వచ్చేస్తుంది నెక్స్ట్. అంటే మీరు ఎంత ఎంజాయ్ చేసినా, ఎంత కష్టపడి సినిమా తీసినా ఎంజాయ్ చేసే పీరియడ్ వారం మహా అంటే రెండు వారాలు కదా. అంటే ఒకప్పుడు అలా లేకుండే వంద రోజులు నడుస్తున్నాయి కాబట్టి గుర్తుండు ఉండేవి. ఇలాంటి పరిస్థితి వచ్చింది కదా ఇప్పుడు. అలా అంటే గుర్తుండిపోయే సినిమాలు చేయాలంటే ఏంటి దానికి, అంటే ఇప్పుడు దానికి ఆల్టర్నేటివ్ ఏంటి? అంటే గుర్తుండాలి అసలు ఈ సినిమా, ఇంకా అసలు పాత సినిమాలాగా గుర్తుండిపోవాలి, ఒక సంవత్సరం అంతా గుర్తుండాలంటే ఏం చేయాలి?
గుర్తుండిపోయే సినిమాలు అంటే గుర్తుండిపోయే సినిమా
అంటే గుర్తు గుర్తు సినిమాలు తీయట్లేదని కదా, బాహుబలి గొప్ప సినిమా కాదని ఎవరన్నా గారు, నేను అనేది అదే కాదు.
అదే
బాహుబలి లాంటి సినిమా తీసినా కూడా ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏంటి అంటున్నారు.
ఇంకా అది మనం మీరు ఇప్పుడు ఇప్పుడు ఒకప్పుడు సినిమాకి ఇప్పుడు సినిమాకి చాలా మార్పులు వచ్చేసినాయండి. ఒకప్పుడు సినిమా అనేది మనిషికి మన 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 లైఫ్ స్టైల్లో చాలా ఇంపార్టెంట్ పాత్ర పోషించింది సినిమా. ఫర్ ఎగ్జాంపుల్ శంకరాభరణం కానీ, స్వాతిముత్యం కానీ, at the same time Bobbili Raja వచ్చిన, అటు గ్యాంగ్ లీడర్ వచ్చిన, అటు ఘరానా మొగుడు వచ్చిన, ఎనీ జోనర్ సినిమా అంటే మనం ఒక బా మార్నింగ్ షోకి వెళ్ళి చూసేద్దాం అని ఆ సినిమాతో ఎక్కువ కనెక్ట్ ఉండేది, ఎక్కువ ట్రావెల్ ఉండేది మనకి, ఎక్కువ దాని మీద డిస్కషన్ చేస్తూ ఉండేవాళ్ళం.
అవును.
ఇప్పుడు రాను రాను ఏమైపోయిందంటే సో మెనీ ఆప్షన్స్ అయిపోయినాయి. అమెజాన్ వచ్చింది, నెట్ఫ్లిక్స్ వచ్చింది, సోషల్ నెట్వర్క్లో డైవర్షన్స్ ఎక్కువైపోయినాయి.
కంటెంట్ ఎక్కువ
అంటే మనకున్న ప్రయారిటీ లిస్ట్లో సినిమా అనేది చాలా వరకు తగ్గుతూ వచ్చేసింది.
ఎస్
ఇలాంటి స్టేజ్లో మనం గుర్తుండిపోయే సినిమా ఇచ్చినా వాళ్ళు గుర్తుంచుకునే పరిస్థితిలో లేరు.
లేదు.
సో కాబట్టి ఆ ఆప్షనే లేదు మనకి ఇప్పుడు. కాబట్టి మీరు అన్నట్టు మూడు నెలలు గుర్తుంచుకున్నారంటే అద్భుతమైన సినిమా అని అదే బాహుబలి.
ఎస్ ఎస్ అవును
సో నాకు తెలిసి బాహుబలి ఇంకొంచెం ఎక్కువ గుర్తుంచుకుండొచ్చు, ఇంకా ఎక్కువ కాలం గుర్తుంటుంది.
అవునవును అవును.
బట్ మీరు అన్నట్టు ఆ జనాల మైండ్ సెట్లో కూడా మిగతా ఇవి ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసేసి సినిమాకున్న గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెన్స్ కొంచెం తగ్గిపోయింది. సో ఆ టైంకి వచ్చి ఆ సాటర్డే సండే మనం ఎంటర్టైన్ అయ్యామా వెళ్ళామా అంతే. నెక్స్ట్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు చాలా బిజీగా అయిపోయారు.